Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు వెదర్ అదంతా కూడా కొంచెం క్లౌడీగా ఉన్నది, బట్ వర్షం అయితే ఏమీ లేదులేండి. ఇంకా మార్నింగే కాబట్టి కొంచెం టైం గడిస్తే ఇంకా ఆటోమేటిక్గా ఎండ అనేది వచ్చేసేటట్టే కనిపిస్తూ ఉన్నది. సో ఇంతకు ముందు మార్నింగ్ లెగిసిన తర్వాత బయట ఇంట్లో వాళ్ళ చెట్టులు, మొక్కలు అవన్నీ కూడా చూసుకునేదాన్ని. ఇప్పుడైతే ఇంట్లోనే కొత్తగా మొక్కలు అవన్నీ కూడా పెట్టాను కదండి. సో రోజు బాల్కనీ బయటకైతే వచ్చి కొన్ని నేను పెట్టిన మొక్కలు అవన్నీ కూడా ఎంత గ్రో అయినాయి, సీడ్స్ ఎలా వస్తున్నాయి అవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాను. అండ్ ఈ మొక్కలతో పాటు బయట క్లైమేట్, అలాగే బయట పెద్ద పెద్ద ఉండే చెట్లు అవన్నీ కూడా చూసుకుంటున్నాను అనమాట. సో మార్నింగ్ అలాగా కొంచెం ఆ మొక్కల్ని, చెట్లని చూసుకుంటూ ఉంటే కొంచెం మనకు మూడ్ అదంతా కూడా రిఫ్రెషింగ్గా అయితే అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇవైతే వినాయక చవితి రోజు నేను మూడు ప్రతిమలను, మట్టి ప్రతిమలను అయితే పెట్టాను కదండి. సో ఆల్రెడీ వినాయక చవితి వ్లాగ్ అదంతా కూడా షేర్ చేశాను. ఎవరన్నా సరే వినాయక చవితి వ్లాగ్ చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అండ్ ఈ సైడ్ అటు సైడ్ ఇటు సైడ్ పెట్టిన ప్రతిమలు అయితే వార్డ్ ఆఫీస్లో అయితే డిస్ట్రిబ్యూట్ చేసినవి. అండ్ ఇప్పుడు నేను చేత్తో పట్టుకున్న ఈ యొక్క ప్రతిమ అయితే బిగ్ ఎఫ్ఎం వాళ్ళు అయితే ఇచ్చిందండి. ఆ బిగ్ ఎఫ్ఎం వాళ్ళు కూడా మామూలుగా ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు కదా, అలా ఇచ్చిన ప్రతిమలేనమాట. ఈ సంవత్సరం అయితే వినాయక చవితికి అయితే నేను బయట డబ్బులు ఇచ్చి వినాయకుడిని అయితే ఏమీ కొనలేదు. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో. ఈ ప్రతిమనే నేను చవితి రోజు మెయిన్ విగ్రహంలా అయితే పెట్టుకుని పూజ అదంతా కూడా చేసుకున్నాను. చాలా కళగా అయితే ఉన్నది. సో పూజ రోజు మొత్తం ఇంకా ఫ్లవర్స్, ముత్యాల దండ అవన్నీ కూడా వేసి డెకరేట్ చేసి పెట్టేశాను కదా. క్లియర్గా చూపించలేదు కాబట్టి ఇంకా ఇప్పుడైతే క్లియర్గా చూపించాను. అండ్ మధ్యలో నేను చూపించిన ఆ యొక్క ప్రతిమ వినాయకుడిది, అది ఎకో ఫ్రెండ్లీ వినాయక అండి. అదేంటంటే ఇలాగా మనకి కొబ్బరి పీచుతో ఇలా బాస్కెట్లా ఉండి ఆ బాస్కెట్ లోపల కోకోపీట్తో ఇలాగ ఒక బ్లాక్ అయితే ఇచ్చారనమాట. దీని లోపల అయితే సీడ్ ఉంటుందని చెప్పేసి అన్నారు. సో నిమజ్జనం అదంతా కూడా బయట ఇవ్వకుండా మనం ఇంట్లోనే ఇంకా చేసుకునేటట్టయితే ఈ విధంగా ఆలోచించి వాళ్ళు ఎకో ఫ్రెండ్లీ వినాయక అయితే ఇంక అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ అయితే చేశారండి. సో ఈ సంవత్సరం ఏంటంటే వినాయకుడిని నేను బయట ఇవ్వకుండా ఇంట్లోనే నిమజ్జనం చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ప్రతి ఒక్కరికి ఇలా సెట్లా అయితే ఇచ్చారనమాట. సో ఇది ఎలాగో ఎకో ఫ్రెండ్లీ వినాయకయే కదా, ఎలాగో ఇంకా నేను సైడ్ పెట్టిన ఈ యొక్క రెండు ప్రతిమలను కూడా ఈసారి ఈ వినాయకుడితో పాటు నీళ్ళల్లో ఇంట్లోనే నిమజ్జనం చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయానండి. సో ఇంకా వినాయకుడిని ఈరోజు నిమజ్జనం అయితే చేద్దామని చెప్పేసి ఇంక ఫిక్స్ అయ్యానమాట. సో ఈ పని అదంతా కూడా నా ఇంకా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాతే ఇంకా చేసుకుంటున్నానండి. వన్స్ తన ఇంట్లో ఉన్నదనుకోండి కొంచెం తనకు కూడా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంటుంది కదా, what happening అన్నట్టు. సో అందు గురించి అని చెప్పి కొంచెం హడావుడిగా కొంచెం గజిబిజిగా ఉంటుందని చెప్పి తన స్కూల్కి పంపించేసిన తర్వాత నేను స్నానం చేసి ఈ పని అదంతా కూడా చేస్తూ ఉన్నాను. సో ముందుగా ఒక టబ్లో చక్కగా వాటర్ అదంతా కూడా వేసుకుని ముందుగా పెట్టిన పెద్ద ప్రతిమకి వినాయకుడిది మూడు సార్లు ఇలాగా పైకి ముంచి లేపి అలా మూడు సార్లు అయితే చేశానండి. వినాయకుడికి వేసిన వస్త్రము అవన్నీ కూడా ఇంకా తీసేస్తున్నాను, తీసేసి పక్కన అయితే పెట్టేస్తున్నాను. అవి మొక్కల్లో అయితే వేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ రెండో ప్రతిమ కూడా ఇంకా నీళ్ళల్లో అయితే ఇలా మూడు సార్లు అయితే పెట్టి పైకి కిందకి పైకి కిందకి మూడు సార్లు అయితే ఇంకా చేస్తూ ఉన్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ ఇలాగా మూడు సార్లు అయితే చక్కగా వినాయకుడిని ఇలా ఇంట్లోనే నిమజ్జనం అదంతా కూడా చేసేస్తున్నానండి. ఇలా చేయడం అయితే నేను ఇది సెకండ్ టైం అనమాట. నా పెళ్ళైనప్పటి నుంచి వినాయక చవితి చేస్తునేటప్పుడు మట్టి విగ్రహాలే తీసుకుంటూ ఉంటాం ప్రతి సంవత్సరం, మాకు అది ఆనవాయితీ. ఇప్పుడైతే చాలామంది ఇలా మట్టి విగ్రహాలే చేసుకుంటూ ఉన్నారు కానీ బట్ మాకేంటంటే ఫస్ట్ నుంచి మట్టి విగ్రహాలే తీసుకోవడం అలవాటు అనమాట. సో ప్రతి సంవత్సరం ఏంటంటే పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటి దగ్గరలో మనకి పందిళ్ళు వేసి వినాయకుడిని పెడుతూ ఉంటారు కదండి, సో వాళ్ళకైతే ఇచ్చేస్తూ ఉంటాను. బట్ ఈ సంవత్సరం ఇంట్లోనే నిమజ్జనం అదంతా కూడా చేసేసానండి. కోవిడ్ టైంలో కూడా నేను పసుపు వినాయకుడిని తయారు చేశాను, అప్పుడు కూడా ఇంట్లోనే నేను నిమజ్జనం అదంతా కూడా చేశాను. అండ్ ఇదైతే మనకి Bisleri water bottle ten litres fifteen litres tins ఉంటాయి కదండి, ఆ టిన్ అయితే తీసుకుని పైన అయితే కట్ చేసేసాను. అండ్ ఈ టిన్కి అయితే హోల్స్ చేద్దామని చెప్పి నా దగ్గర ఒక చిన్న రాడ్లా ఉంటే అదైతే కొంచెం హీట్ చేసి ఆ యొక్క రాడ్ని ఇలాగా వెనకాతల టిన్ బ్యాక్ సైడ్ అయితే కాల్చి ఇలా పెడుతున్నానండి. సో that మనకి హోల్స్ అవన్నీ కూడా ఈజీగా అయితే పడుతూ ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా అయితే చేయాలి ఈ పని అదంతా కూడా. ఇంతకీ ఈ టిన్కి హోల్స్ అవన్నీ కూడా ఎందుకు పెడుతున్నాను అంటే మెయిన్గా వినాయక చవితికి పత్రి అదంతా కూడా వస్తూ ఉంటుంది కదండి. సో పత్రి కూడా నేను వినాయకుడిని ఇచ్చేటప్పుడే ఆ పత్రి అదంతా కూడా వాళ్ళు తీసుకోవట్లేదు అనమాట. ఆ పత్రి కూడా సైడ్ ఎక్కడో దగ్గర తీసుకున్నా సరే పడేస్తున్నారు. సో వినాయకుడిని ఒకటే తీసుకుంటున్నారు. సో ఆ పత్రి అదంతా కూడా మనం పూజ చేసిన పత్రి కదా, ఎందుకులే పాడు చేసేయడం, అది కూడా ఇంట్లోనే చక్కగా మనం యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి నాకు ఒక ఐడియా అయితే వచ్చి ఈసారి అయితే నేను ఇంట్లోనే కంపోస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నానండి. వినాయక చవితికి అయితే మనకి ఇంకా పత్రి అదంతా కూడా బాగానే ఎక్కువగానే పూజలో అయితే వాడుతూ ఉంటాం కదా. సో రకరకాల ఆకులు అవన్నీ కూడా పూజకైతే ఉపయోగిస్తూ ఉంటాం కదండి. సో అలాగే ఇంట్లో కాయగూరలు వేస్ట్ అదంతా కూడా ఉంటుంది కదా, అలాగే మనకి పళ్ళు కొన్ని పాడైపోయినవి కానీ కొంచెం యూజ్ చేయలేనివి కానీ పచ్చిగా ఉండే పళ్ళు అవన్నీ కూడా ఉంటాయి కదా. సో అవన్నీ కూడా ఈసారి అయితే ఇంట్లోనే కంపోస్ట్ తయారు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో ముందుగా టిన్లో కిందన కోకోపీట్ అయితే వేసి కొంచెం ఏమో మట్టి అయితే వేసానండి. అండ్ దానిపైన మళ్ళీ కొంచెం కోకోపీట్ అనేది వేసాను. అండ్ ఈ యొక్క ఎండిడ్ మావిటాకులు, అలాగే కొట్టిన కొబ్బరికాయ వెనకాతలు వచ్చిన పీచులు, ఈ కాయగూరలు మొక్కకి వేయడానికి కొంచెం ఉల్లిపాయ తొక్కలు, కోడిగుడ్డు పిచ్చులు, అలాగే ఫ్రూట్స్, టమాటోస్ అవన్నీ కూడా ఒక దాంట్లో సెపరేట్గా చేసి పెట్టాను. అండ్ ఈ యొక్క టబ్లో ఉన్నవి ఏంటి అంటే వినాయకుడికి ఆ పూజ రోజు ఉపయోగించిన పత్రి, పువ్వులు, ఫ్రూట్స్ అవన్నీ ఉంటాయి కదండి. అంటే ఫ్రూట్స్ మంచిగా ఉండేవైతే ఇంకా మేము తినేసాము. లైక్ యాపిల్, పొమోగ్రనేట్ ఇలాంటివి ఉంటాయి కదా, బనానాస్ ఇవన్నీ కూడా అవన్నీ మేము తినేసాము. మనకి సీతాఫలం అవన్నీ కూడా ఉంటాయి కదండి, అవన్నీ కూడా కొంచెం చాలా గట్టిగా అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా బయటికి పడేయకుండా కంపోస్ట్లా తయారు చేసేద్దామని చెప్పేసి అవన్నీ కూడా ఇంకా ఆ బాస్కెట్లో అయితే వేసేసాను. సో చూసారు కదా, ముందు మామిడాకులు, కొబ్బరాకులు అవన్నీ కూడా కొంచెం వేసేసి, అలాగే నేను రెడీ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకున్నవి, అలాగే వెజిటేబుల్స్ వేస్ట్, అలాగే దర్భ, ఇందాకైతే చూపించినవి అయితే ఉసిరికాయలండి. ఆ పత్రిలోనే ఉసిరికాయలు కూడా వచ్చినాయి, ఆ ఉసిరికాయలు కూడా వేసేసాను, మూడే కదా ఉన్నాయని చెప్పేసి. అండ్ దాని తర్వాత మిగతా వేస్ట్ అదంతా కూడా ఇంక ఇందులో అయితే వేసేసి లాస్ట్ అండ్ ఫైనల్గా మామిడిగా మామిడాకులు అవన్నీ కూడా వేసేస్తున్నానండి. సో మా ఇది ఏంటంటే ఈ కంపోస్ట్ అదంతా కూడా ఇంకా కొంచెం వైడ్గా ఉండే దాంట్లో చేసుకుంటే బాగుంటుంది, కానీ నా దగ్గర అయితే ఈ యొక్క టిన్నే అవైలబుల్గా అయితే ఉన్నదండి. సో దానికే ఇంకా హోల్స్ అవన్నీ కూడా చేసుకుని ఇంకా కంపోస్ట్ అదంతా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు అయితే అలాగే మొక్కలు అవన్నీ కూడా పెంచుతున్నాను కదండి. కంపోస్ట్ అదంతా కూడా ఆ మొక్కలకి మంచి ఎరువు అనమాట. చాలా చాలా మంచిగా అయితే పనిచేస్తూ ఉంటుంది, మొక్కలకి ఫుడ్ అని కూడా చెప్తూ ఉంటారు. సో ఇంతకు ముందు నేను మొక్కలు అవన్నీ కూడా పెంచేటప్పుడు అయితే నేను పెద్దగా ఈ కంపోస్ట్, కోకోపిట్ అవన్నీ కూడా ఏమీ వాడేదాన్ని కాదండి. ఓన్లీ మట్టితోనే ఆ మొక్కలు అవన్నీ కూడా గ్రో చేస్తూ ఉండేదాన్ని, దానికి కొంచెం వాటర్ అదంతా కూడా వేస్తూ ఉండేదాన్ని. ఈ మధ్యన ఏంటంటే కొంచెం గార్డెనింగ్ వీడియోస్ అవన్నీ కూడా చూస్తూ ఆ మొక్కలు అవన్నీ కూడా ఎలా పెంచాలి అవన్నీ కూడా చూడడంతో సో దానికి సంబంధించినవన్నీ కూడా ఇంట్లో కూడా తయారు చేసుకున్నాము. మనకు బయట కూడా దొరుకుతూ ఉంటాయి కానీ సరే ఒకసారి తయారు చేద్దామని చెప్పేసి కంపోస్ట్ అదంతా కూడా తయారు చేస్తూ ఉన్నానండి. అండ్ చూసారు కదా, లేయర్స్ లేయర్స్గా అయితే వేసేసాను, మొత్తం అంతా కూడా ఈ టిన్ని నిండా అయితే వచ్చింది. సో ఇంకా రోజు రోజుకి ఏంటంటే దీని క్వాంటిటీ అదంతా కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు డబ్బా నిండా అయితే వచ్చింది కదా, సో ఇలాగ ఒక టూ మంత్స్ లేదంటే ఫార్టీ ఫైవ్ డేస్ అలాగ ఉంచేస్తూ ఉంటే మనకి కంపోస్ట్ అనేది రెడీ అయిపోతూ ఉంటుందండి. మధ్యలో ఒక ఫైవ్ డేస్ అన్నట్టు, వన్ వీక్ అన్నట్టు మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఏదైనా వేస్ట్ చెక్కతో కానీ దేనితోనన్నా స్పాచులాతో కానీ దేనితోనన్నా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మూడు రోజులకు ఒకసారి అన్నట్టు కొంచెంగా వాటర్ అనేది స్ప్రింకిల్ చేసుకుంటూ ఉంటే లోపల కంపోస్ట్ అదంతా కూడా చక్కగా అయితే మనకి రెడీ అయిపోతూ ఉంటుందండి. సో ఇలా కంపోస్ట్ తయారు చేసుకోవడం కూడా నేను ఫస్ట్ టైం అనమాట. సో ప్రాసెస్ అదంతా కూడా ఇంకా యూట్యూబ్లో వీడియోస్ పెడుతూ ఉంటారు కదా, సో వాళ్ళని చూసి అయితే ఇంకా నేనైతే ప్రాసెస్ అదంతా కూడా చేశానండి. అండ్ ఇంకా నైన్కా స్కూల్కి వెళ్ళిపోయింది కదా, స్కూల్కి వెళ్ళిపోయిన వెంటనే బట్టలు అవన్నీ కూడా వాష్ చేసేసాను. ఎక్కువ బట్టలు అయితే ఏమీ లేవు, ఎండ అదంతా కూడా వచ్చింది కదా అని చెప్పేసి బట్టల వాషింగ్ అదంతా కూడా చేసేసి ఆరబెట్టేసాను. సో ఇంకా నేను ఆ కంపోస్ట్ అదంతా కూడా ప్రిపరేషన్ చేసే వీడియో అదంతా కూడా కొంచెం నీడగా అయితే వచ్చింది కదా, సో బట్టలు అవన్నీ కూడా అడ్డంగా అయితే ఉన్నాయి. సో అదే అన్నమాట అందు గురించి అని చెప్పి చూసారు కదా, ఇందాకే వేసాను వినాయకుడిని ఇక్కడ ఈ టబ్లోని నిమజ్జనానికి. సో ఫస్ట్ ఇక్కడ బిగ్ ఎఫ్ఎం వాళ్ళు ఇచ్చిన వినాయకుడు అయితే ఈజీగా అయితే కరిగిపోయిందండి. అండ్ అటు ఇటు సైడ్ పెట్టిన వినాయకులు ఉన్నారు కదా, కొంచెం డార్క్ కలర్, అవి అయితే ఇంకా కరుగుతూ ఉన్నాయన్నమాట. ఇవైతే చాలా బంకమట్లా అయితే ఉన్నాయి, ఇంకా కరగడానికి అయితే టైం పడుతుంది. సో ఒక రోజులో అయితే అయిపోవులేండి, ఒక మూడు రోజులు నాలుగు రోజులు అయితే టైం పడుతుంది. సో ఈ యొక్క మట్టితో కూడా నేను మొక్కలు అవన్నీ కూడా నాటుదామని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఇందాక చూసారు కదా, ఇంకా బిగ్ ఎఫ్ఎం వాళ్ళు ఇచ్చింది ఎకో ఫ్రెండ్లీ వినాయక, ఆ కోకోపిట్ ఒక విత్తనం అదంతా కూడా వేసి ఇచ్చారు కదా, అదంతా కూడా ఇలా వాటర్లో వేసి సోక్ చేసి పెడుతున్నాను అనమాట. సో that మన కోకోపిట్ అదంతా కూడా కొంచెం వాటర్లో వేసేటప్పటికి కొంచెం లావుగా అయ్యి ఇంకా దాని తర్వాత లోపల విత్తనం అదంతా కూడా ఉంటుంది కదా, సో మట్టి అదంతా కూడా వేసి ఇంకా నేను మొక్క అదంతా కూడా పెంచుదామని చెప్పి ఆ పని అయితే చేశాను. అండ్ చూసారు కదండి, ఇదైతే ఒక నాలుగు రోజులు పోయిన తర్వాత కంపోస్ట్ అదంతా కూడా ఈ విధంగా లోపల ఆవిరి అదంతా కూడా పట్టి కొంచెం కొంచెంగా అయితే తయారవుతున్న క్లిప్ అదంతా కూడా ఇక్కడ అయితే యాడ్ చేశాను. అండ్ ఇంకా చాలా రోజుల నుంచి మీగడ అదంతా కూడా ఎక్కువగా అయితే అయిపోయిందండి. బాక్స్ అదంతా కూడా ఫుల్గా నిండిపోయింది. సో మొత్తానికి ఈరోజు మీగడ అదంతా కూడా వెన్నలా చేసేసి నెయ్యి చేసేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయి ఇంక మార్నింగే ఫ్రిడ్జ్లోంచి మీగడ బాక్స్ అదంతా కూడా తీసేసుకున్నాను. సో that ఏంటంటే చూసారు కదా, నొక్కుతుంటే మెత్త మెత్తగా అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా మీగడ అదంతా కూడా వెన్నలా చేసేసి నెయ్యి అనేది చేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ పక్క బాక్స్లో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇదైతే ఆల్రెడీ మేకడ నుంచి వెన్న అనేది చేసేసానండి ముందు, ఆ వెన్న అనమాట. అదైతే ఇప్పుడే తీసాను. సో చూస్తున్నారు కదా, గట్టిగా నొక్కుతున్నా ఎంత గట్టిగా అయితే ఉన్నదో, కొంతసేపు పోయిన తర్వాత మెత్తగా అయితే అయిపోతుందిలేండి. సో ఇక్కడ ఈ బాక్స్లో ఉన్న మీగడదంతా కూడా ఇప్పుడు వెన్నలా అయితే చేసేసి ఇంకా ఆ తర్వాత నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఇలా బయట నేను మామూలు ఫామ్ నుంచి వచ్చే పాలు అవన్నీ కూడా తీసుకోవడం మూలన నాకు నెయ్యి అదంతా కూడా ఎంత బాగా వస్తుందో. బట్ ఒకటే ఒకటే కొంచెం చిరాకైన పని ఏంటంటే ఈ వెన్న నెయ్యి అదంతా కూడా చేసుకునేటప్పుడు గిన్నెలు అవన్నీ కూడా కొంచెం ఎక్కువే అయిపోతూ ఉంటాయండి. సో చూసారు కదా, ఇందాక వెన్న అదంతా కూడా చేస్తే అంత క్వాంటిటీ అయితే అయ్యింది. అండ్ దాని తర్వాత నేను ఆల్రెడీ చేసేసిన వెన్న అదంతా కూడా ఇదే బౌల్లో అయితే వేసేసుకున్నాను. వెన్న అదంతా కూడా ప్రిపేర్ చేస్తునేటప్పుడు నెయ్యి కిందన మనం తీసుకునే గిన్నె కూడా దలసరిగా అయితే ఉంటే చక్కగా ఏమీ మాడకుండా అడుగు అంటకుండా అయితే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఇప్పుడిప్పుడే ఇంకా ఫ్రెష్గా తీసిన వెన్నదంతా కూడా కరుగుతూ ఉన్నదండి. అండ్ ఫ్రిడ్జ్లో తీసిన వెన్నదంతా కూడా కొంచెం కరగడానికి అయితే టైం పడుతుంది. సో ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నేను వెన్నదంతా కూడా కొంచెం పెద్ద బౌల్లోనే ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. సో ఇలాగా మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరే ఉండి కొంచెం చూసుకుంటూ ఉంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కొంచెం ఎక్కువే టైం పడుతూ ఉంటుంది. చాలామంది ఒక మూడు నాలుగు రోజులకి అన్నట్టు కూడా నెయ్యి అనేది ప్రిపేర్ చేసేసుకుంటూ ఉంటారు. బట్ నాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయిన తర్వాత చేయాలనిపిస్తూ ఉంటుందండి. మెయిన్ రీజన్ ఏంటంటే చెప్పాను కదా, గిన్నెలు అవన్నీ కూడా చాలా అవుతాయి, జిడ్డు ఎక్కువైపోతూ ఉంటాయి, అస్తమానికి తోముకున్నట్టే ఉంటుందని చెప్పేసి కొంచెం ఎక్కువ రోజులు అయిన తర్వాత మీగడ అనేది వెన్న కింద చేసి నెయ్యి అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంట్లో ఎలాగో ఇంకా వినాయక చవితి రోజు తీసుకొచ్చిన తమలపాకులు అవన్నీ కూడా ఉన్నాయండి. తమలపాకులు అవన్నీ కూడా వేస్తే నెయ్యి అదంతా కూడా లాస్ట్ అండ్ ఫైనల్గా మంచి ఫ్లేవర్ అనేది వస్తూ ఉంటుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఒకవేళ తమలపాకులు లేకపోతే నేను మెంతులు అన్నా సరే యాడ్ చేస్తూ ఉంటాను. బేసికల్లీ మెయిన్గా మెంతులు యాడ్ చేస్తూ ఉంటాను. బట్ ఈసారి తమలపాకులు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి తమలపాకులు అవన్నీ కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా ఇలాగా నేతిలో ఫ్రై అయిన ఈ తమలపాకులను కూడా తింటే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఆ గోకుల్లో కూడా కొంతమంది షుగర్ అదంతా కూడా వేసుకుని తింటారు. బట్ చిన్నప్పుడు మేము తినేవాళ్ళం, కానీ ఇప్పుడైతే కొంచెం గొంతంతా కూడా పాడైపోతుంది అని చెప్పి ఇప్పుడైతే తినడం మానేస్తున్నాను. గోకుడు అదంతా కూడా ఏం చేస్తే బాగుంటుందో కూడా మీరు కింద కమెంట్స్లో షేర్ చేసినట్లయితే నెక్స్ట్ టైం నుంచి అయితే అది చేయడానికి అని చెప్పి ట్రై చేస్తానండి. అండ్ నెయ్యి అదంతా కూడా చల్లారిన తర్వాత ఇలా డబ్బాల్లోకి అయితే తీసుకుని పెట్టేసుకున్నాను. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? సో మీరు ఏ విధంగా గణేషుని నిమజ్జనం చేశారో కూడా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.